Good morning friends, ఈరోజు టైం వచ్చేసి 4:15 అవుతుంది. డేట్ వచ్చేసి సెప్టెంబర్ 17, మార్నింగ్ తెల్లారుజామున <laughs> 4:14 టైం. ఈరోజు బుకింగ్స్ ఎలా ఉన్నాయి ఏందని చూద్దాము. అలాగే ఈరోజు నిన్నైతే కనుక నేను ఒక 5 అవర్స్ 8 అవర్స్ వర్క్ చేశాను. కానీ లాస్ట్ బుకింగ్ అప్డేట్ ఇవ్వలేదు నేను. కాకపోతే 8 అవర్స్ వర్కింగ్ చేస్తే నాకు 1800 అనేది వచ్చేవి. టైం వచ్చేసి 4:20 అవుతుంది. నేను వచ్చేసి 0 చేసుకున్నాను. అలాగే ఊబర్ కూడా ఆన్లో చేసుకున్నా, ఊబరు, రాపిడో, ఓలా అనేది. నిన్న లాస్ట్ బుకింగ్ అనేది అప్డేట్ ఇవ్వలే కదా మీకు. లాస్ట్ బుకింగ్ చూపిస్తా చూడండి. లాస్ట్ బుకింగ్ ఇదే 242. 1804 రూపీస్, 1804 రూపాయలు. లాస్ట్ బుకింగ్ వచ్చేసి నిన్న ఇదే అండి. హైటెక్ సీట్లో బుకింగ్ రాలేదని కూకట్పల్లి వెళ్తే కూకట్పల్లి కూడా అన్నీ హైటెక్ సీటే పడుతున్నాయి. సరే అని తీసేసుకున్నా. అక్కడ నుంచి మాదాపూర్ పోయినా, మాదాపూర్లో డ్రాప్ అయిపోయినా అనేసి బుకింగ్ లేవు. బుకింగ్ లేవని ఇంకేం చేసిన అంటే వచ్చేసిన ఇంటికి. 8 అవర్స్ వర్క్ చేస్తే నాకు వచ్చింది 1804 రూపీస్ నిన్న. ఈ లాస్ట్ బుకింగ్ అనేది అప్డేట్ చేయలేదు నిన్న. అలాగే ర్యాపిడో ఆన్లో పెట్టుకున్నాము, ఓలా కూడా ఆన్లో పెట్టుకున్నాను. బుకింగ్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ రాలేదు. 4:20 అవుతుంది టైం. తర్వాత ఏదైనా బుకింగ్ వస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫస్ట్ బుకింగ్ ఎయిర్పోర్ట్ వచ్చానండి. మనకు ఎంత వచ్చింది ఏముంది అనేది చూపిస్తాను చూడండి. మనకు 739 వచ్చింది. ఊబర్ గోలో వచ్చిందనమాట. క్యాష్ కలెక్షన్ 739 వచ్చింది. మనకు 704 రూపాయలు ఇచ్చాడు.
మన గో సెడాన్ అనేది గో సెడాన్ పికప్ వచ్చింది ఎయిర్పోర్ట్లోంచి ఇమీడియట్లీ ఎంటమంటే. వెళ్దాం, పికప్ చేసుకుందాం మరి. గో సెడాన్ పికప్ లొకేషన్కి వచ్చాను. వెహికల్ అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి మరి. అలాగే ఇప్పటికి వచ్చేసి నేను 5 గంటలు ఆన్లైన్లో ఉన్నాను. అది ఎంత అయింది ఏంది అనేది మీకు చూపిస్తాను చూడండి. 4 బుకింగ్స్ కంప్లీట్ చేశాను ఇప్పటికి. చూడండి, చూపిస్తాను చూడండి. 5 గంటలు ఆన్లైన్లో ఉన్నాను ఇప్పటికి. ఇప్పుడు వచ్చేసి 1631 బిల్ అయింది. నాలుగు బుకింగ్స్ కంప్లీట్ చేశాను. ఇది ఫస్ట్ బుకింగ్ 704 రూపాయలు, 704 రూపాయలు చూపించాను కదా. తర్వాత బుకింగ్ వచ్చి ఇది ఎయిర్పోర్ట్లో నాకు సెడాన్ పికప్ ఇచ్చాడు కదా, ఆ సెడాన్ పికప్ బషీర్ బ్యాగ్ 32 కిలోమీటర్లకి 359 మనకి ఇచ్చాడు. దాని తర్వాత హిమాయత్ నగర్ నెక్స్ట్ బుకింగ్. హిమాయత్ నగర్ నుంచి బంజారా హిల్స్ 6 కిలోమీటర్లకి ఇది 274 ఈ బుకింగ్లో ఇచ్చాడు. ఈ మూడో బుకింగు, ఇది లాస్ట్ ఇప్పుడు ఫోర్త్ బుకింగ్, నాలుగోది. ఈ బుకింగ్లో వచ్చేసి బంజారా హిల్స్ నుంచి ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇక్కడికి వచ్చాను. ఇది 13 కిలోమీటర్లు, 37 నిమిషాలు పడింది. 37 నిమిషాలు నాకు టైమింగ్. 292 ఇచ్చాడు, 292. టోటల్ వచ్చేసి మనకు 1631. హైటెక్ సిటీ ఇది మంచిది. ఏదైనా పెద్ద బుకింగ్ వచ్చే కనుక తీసుకుందాం. ఒక 300, 215. ఇది ఓన్లీ ఉబర్, రాపిడో, ఓలా 0. ఓలా ఇప్పుడు ఆన్ చేద్దాం, మళ్ళీ ఏమైనా వస్తాయా బుకింగ్స్? సోమాజీ కూడా తీసేసుకుందాం. మ్యాచ్ అయిందా లేదా? ఉబర్ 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 సోమాజీ కూడా వచ్చింది. అయ్యో వెళ్ళిపోయింది. రాపిడో రాపిడో రాపిడో. ఇంకా పోరారే ఈయన ఆపేసి మేలే, మినీ ఆపేద్దాం. ఓకే, రాపిడో ఆన్ చేశాను. ఓకేనండి, అయితే తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పటికైతే ఖాళీ, బుకింగ్ అయితే లేదు. తర్వాత బుకింగ్ వస్తే బుకింగ్ అప్డేట్ మీకు ఇస్తాను నేను. Okay, bye. ఇప్పుడు వచ్చేసి టైము 12:55 అయింది. ఇంకో 3 బుకింగ్స్ కంప్లీట్ అయినాయి. మొత్తం టోటల్ బుకింగ్స్ వచ్చేసి 7 బుకింగ్స్ కంప్లీట్ చేశాను. చూపిస్తాను మీకు కూడా, చూడండి. ప్రజెంట్ నేను వచ్చేసి ఇక్కడ హైటెక్ సిటీ ఫ్లైఓవర్ దగ్గర ఉండా, సైబర్ టవర్ ఫ్లైఓవర్ ఇక్కడ ఉన్నాను. ఇంకా 3 బుకింగ్స్ కంప్లీట్ చేసా కదా, చూపిస్తా చూడండి. టోటల్ వచ్చేసి 3062 అయింది, 7 బుకింగ్స్. ఇది మీకు 4 బుకింగ్స్ ఇక్కడ వరకు చూపించా, 292 ఇక్కడ వరకు చూపించా కదా. తర్వాత వచ్చి ఈ బుకింగ్ నానక్రాంగూడ నుంచి, తర్వాత నానక్రాంగూడ నుంచి ఇది పంజాగుట్ట 18 18 మర్చిపోవాలి. ఇప్పుడు సిఎన్జి లేదు. ఇది 18 కిలోమీటర్స్కి మనకి 469 ఇచ్చాడు. దాని తర్వాత ఈ బుకింగ్ ఇది 34 కిలోమీటర్స్కి ఎయిర్పోర్ట్. ఇది 629 బిల్లు వచ్చింది. నాకు వచ్చిందేమో 599 ఇచ్చాడు ఊబర్ గోలో. అది మనకి ఎంత టైం పడింది? 52 నిమిషాలు పట్టింది మనకి. దాని తర్వాత ఇమీడియట్లీ నాకు సెడన్ పికప్ ఇచ్చాడు ఎయిర్పోర్ట్లో. అది తీసుకొని ఇక్కడికి వచ్చే సైబర్ టవర్ దగ్గరికి హైటెక్ సిటీ. ఇది 34 కిలోమీటర్స్కి 362 ఇచ్చాడు మనకి. ఇండిగో తీసేసుకుందాం ఎయిర్పోర్ట్. ఓకేనండి, ఈ ట్రిప్ కంప్లీట్ అయిపోతానే మీకు చూపిస్తాను. మరి ఇప్పుడు టోటల్ ఎంత అయింది మనకు? చూపించా కదా, 3062. 7 ట్రిప్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ట్రిప్ వచ్చింది ఇంకొకటి, ఇది కూడా వెళ్దాం. ఖాళీగా ఉండి ఏం చేస్తాం మరి, పోయేసేద్దాం. ఇది కంప్లీట్ అయినాక మీకు చూపిస్తానండి.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి టైం 3:10 అవుతుంది. నా డ్యూటీ కూడా బంద్ చేసా, సిఎన్జి లేదు. నా టైం 3:10 అయింది, అన్నం కూడా తినలేదు, పోయి భోజనం చేయాలి ఇంకా. సరే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, సిఎన్జి కూడా లేదు నా దాంట్లో. ఇప్పుడు టోటల్ వచ్చేసి 9 బుకింగ్లు అయినాయి నావి. మీకు ఎన్ని చూపించాను? 7 చూపించా కదా, ఇంకా 2 బుకింగ్స్ ఉన్నాయి. ఆ 2 బుకింగ్స్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, డ్యూటీ కూడా బంద్ చేసిన, ఆఫ్లైన్లో ఉంది. ఈరోజు టోటల్ వచ్చేసి 4068 అయింది. 9 బుకింగ్స్ అయినాయి, 4068 రూపీస్. ఇంకా 2 బుకింగ్లు చూపించాలి కదా మీకు. ఇది 34 కిలోమీటర్స్ మాదాపూర్లో, ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర ఉండని చెప్పిన కదా, ఫ్లైఓవర్ దగ్గర. అక్కడ నుంచి నాకు ఎయిర్పోర్ట్ వచ్చింది సడన్లో, అది తీసుకొని వెళ్ళిపోయాను. అది 42 మినిట్స్ పట్టింది మనకు. 34 కిలోమీటర్స్ 631 ఇచ్చాడు మనకి. తర్వాత నాకు వెంటమంటే మళ్ళీ ఇమీడియట్లీ సెడాన్ ఇచ్చాడు ఎయిర్పోర్ట్లో. అది 34 కిలోమీటర్సే సేమ్ మాదాపూర్కి వచ్చిన మళ్ళీ 34 కిలోమీటర్స్కి 46 మినిట్స్ పడింది, 373 ఇచ్చాడు మనకి. ఇది 46 నిమిషాలు పడింది. టోటల్ మనకు వచ్చేసి ఈరోజు ఎంత అయింది? 4068 రూపాయలు. ఎన్ని గంటలు ఉన్నా మనం ఆన్లైన్లో? 11 hours, 11 hours 4 minutes ఉన్నాయి ఆన్లైన్లో. అదే అండి ఈరోజు బుకింగ్. ఓలా ఊబర్ అనే ఓలా రాపిడో అనేది 0. చూపించాలనా? చూపించా చూడండి. సరే, 0. రాపిడో కూడా ఏం చేయలేదు, రాపిడో కూడా ఏం చేయలేదు, 0. టోటల్ నేను తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి బాగా తిరిగింది బండి, 273 తిరిగిన ఈరోజు వచ్చేసి. అదండి, నీ నుంచి మా ఇల్లు అనేది ఒక 17 కిలోమీటర్లు. టోటల్ వచ్చేసి 300 కిలోమీటర్స్ ఈరోజు తిరిగినట్టు. 300 కిలోమీటర్లు తిరిగితే 4000 అయింది బిల్లు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా మీకు నచ్చేటట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి వీడియోలు తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపు ఎలా అవుతుందో చూద్దాం. Thank you.